హలో, శ్రీనుగాడు ఊరేసుకున్నాడా? నిజం చెప్పరా, శ్రీనుగాడు చనిపోయాడా? సరే, నేను ఇప్పుడే వస్తున్నాను. శ్రీను, ఎందుకు నువ్వు ఇలా చేసుకున్నావు? నీవు ఆ నందిని లవ్ చేయడం వల్లే మాకు దూరం అయ్యావు.
ఏమైందిరా?
ఏమోరా ఏమైందో.
త్వరగా చూడు.
పెట్రోల్ అయితే ఫుల్గా ఉందిరా.
ఇంత తొందరగానా?
రారా.
ఛ! హే!
ఏంట్రా ఏమైంది? ఆ పరిగెత్తడం ఏంటి? ఏమైంది? ఏంటి ఆ పరిగెత్తడం ఏంటి? రా కూర్చో.
ఏమైపోయారురా ఇప్పటిదాకా మీరు?
అరే చంద్రం, బాబాయ్ దగ్గర థమ్స్అప్ తీశారు.
ఏమైందిరా? ఏంది, ఏం జరిగింది అసలు? సడన్గా వచ్చినావు, థమ్స్అప్ తెప్పించినావు.
ఉండరా చెప్తాను. అదిరా జరిగిన విషయం.
చూడు సీను, పోలీసులతోటి పని ఉంటే పోలీస్ జీప్ వెనకాల పరిగెట్టకూడదు, 100కి ఫోన్ చేయాలి. అలాగే అమ్మాయి వివరాలు కావాలంటే బస్సు వెనకాల పరిగెట్టకూడదు, దానికి కూడా ఓ నంబర్ ఉంటుంది.
ఏ నెంబర్ రా?
9848876249.
ఆ నెంబర్ ఉందిరా.
నాదే కొత్త ఐడియా నెంబర్.
నీకు ఆ అమ్మాయి వివరాలు తెలుసా?
తెలుసు, పేరు నందిని, మన ఊరికి వచ్చిన కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ కూతురు.
అవునా? నీకు వాళ్ళ పరిచయమా?
లేదురా, పరిచయం అయితే లేదు, తెలిసింది చెప్పానంతే.
ఓకే.
ఏదేమైనా లేట్ అయినా లేటెస్ట్గా మనోడు మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాడు. మనోడు కంగ్రాట్స్ చెప్పండి రా. Thanks రా.
కంగ్రాట్స్ రా.
కంగ్రాట్స్ భయ్యా.
Thanks రా.
మావా, నీ లవ్కి నాది సపోర్ట్, ఏదైనా నేను చూసుకుంటా.
సరే అమ్మా.
పదండి రా భయ్, పదండి పోదాం.
పదండి వెళ్దాం, పదండి.
ఏ సీను ఇలారా. ఇదిగోరా డ్యూటీ అయిపోయింది ఇక ఆమెను మెల్లగా బస్ ఎక్కించి వస్తున్నాడు.
దగ్గర నుండి బస్సు ఎక్కించేది ఏం లేదు కదా, దూరం నుండి చూడటమే కదా.
సంవత్సరం నుంచి నడుస్తుంది, ఎప్పుడైతుందో ఏమో, బోర్ అనిపిస్తుంది బాగా.
ఎన్నాళ్ళెలా ఈ మౌనం? రేపు ఎలాగో వ్యాలంటైన్స్ డే కదా, నీ ప్రేమ విషయం ఆమెకు చెప్పేసి.
నేనేదే అనుకుంటున్నాను రా, రేపు ఎలాగైనా ప్రపోజ్ చేయాలి. నేను కూడా భరించలేకపోతున్నాను.
ఆల్ the best మామా.
ఆల్ the best మామా.
All the best.
సరేరా, సరే సరే,
All the best. రేపు ఎలాగైనా చెప్పాలి ఆల్ the best. రేపు నీ లవ్ సక్సెస్ అయితే ఇదే స్పాట్లో ఫుల్ పార్టీ.
పక్కారా, డెఫినెట్లీ.
మామా, నీ గుడ్ న్యూస్ కోసం నేను ఎదురు చూస్తా మామా. రేపు ఫుల్ పార్టీ చేసుకోవాలి ఇక్కడ.
నేనైతే ఇక్కడే ఎదురు చూస్తూ ఉంటా, అదంతే.
అరే వాడు చెప్పేస్తాడు రా, సాయంత్రం ఫుల్ పార్టీ.
బీర్లు పొంగియాలరు.
చెప్పురా చెప్పు.
ఏందిరా?
ఏమైందిరా?
ఏమైందిరా నీకు రే?
ఏమైందిరా?
ఏంట్రా నువ్వు మన ఛాన్స్ మిస్ చేసావు?
నేను నా లవ్ని ఆమెకు చెప్పిన తర్వాత ఆమెను కాదంటే నేను బ్రతకలేనురా, అందుకే చెప్పలేకపోయాను.
సీను, నీకు విషయం చెప్పాలరా.
ఏంట్రా అది?
నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదురా.
ఎలా ఏంట్రా? నోటితో చెప్పరా, నోటితో కాకుండా ఇంకోలా ఎవరైనా చెప్తారా?
నోరు మూసుకొని కర్రెనాయాల.
ఒరే చంద్రం, మన దగ్గర మహేష్ బాబు వచ్చాడురా, చూడరా ఎంత తెల్లగా నిగనిగలాడిపోతున్నాడు.
అరే ఆగండ్రా మీరు, వాడు ఏదో చెప్పడానికి వచ్చాడు. ఏంట్రా చెప్పు.
నందిని.
నందినికి ఏమైందిరా?
నందినికి లాస్ట్ మండే ఎంగేజ్మెంట్ అయిపోయిందంటరా.
అవునా?
అరే అవునా?
ఎప్పుడు?
అవునా?
రేయ్,
ఏంట్రా ఈ మోసం? మనవాడు 2 సంవత్సరాలు పైగా సిన్సియర్గా లవ్ చేస్తున్నాడు, అలాంటిది మనవాడినే మోసం చేస్తుందా?
ఒరే సీను, నీ ప్రేమ విషయం ఇవాళ ఎలాగైనా చెప్పేసిరా, నీకు అన్యాయం జరగదురా. నువ్వు ఆమెను ఎంతలా ప్రేమించావో మాకు తెలిసినంతకు ఇంకెవ్వరికీ తెలీదురా.
మీరు ఎలాంట్రా, ఈరోజు ఎలాగైనా నా ప్రేమ విషయం అమ్మాయికి చెప్తాను. మీతో 2 నిమిషాలు మాట్లాడొచ్చా?
నాతోనా?
అవును, మీతోనే. నా పేరు శ్రీను. నేను 2 సంవత్సరాలుగా మిమ్మల్ని చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నాను. ఎంతలా చెప్పమంటే మీకోసం నా ప్రాణమైన ఇచ్చేంతలా. I love you Nandini. నేనేం చెడ్డ మాట మాట్లాడాను, మీరు చెవులు మూసుకుంటున్నారు?
మీరిదే మాట ఒక వారం క్రితం ముందు చెప్పుంటే నేను మీ ప్రేమను అంగీకరించేదాన్నేమో. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మీ పేరు చెప్తేనే నాకు ఈరోజు తెలిసింది. అలానే మీరు ఎంత ప్రేమిస్తున్నారో చెప్తేనే కదా నాకు మీ ప్రేమ గురించి తెలిసేది. నాకు ఆల్రెడీ మరొకరితో ఎంగేజ్మెంట్ అయిపోయింది. మరో 2 రోజులు నా మ్యారేజ్. నేను ఎక్కువసేపు ఇలా నిల్చోవడం అంత మంచిది కాదు. దయచేసి నన్ను క్షమించండి.
నందిని, నందిని, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. మీరు లేకపోతే నేను బ్రతకలేను.
తప్పు మీరు చేసి శిక్ష మా తల్లిదండ్రులను అనుభవించమంటున్నారు. నేనేదైనా తప్పటడుగు వేస్తే నా కుటుంబం బతకగలదా? అయినా మీ విషయంలో నేను ఎలాంటి తప్పు చేయలేదు. ఒకవేళ నాకు తెలియకుండా నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటే నన్ను క్షమించండి.
నందిని.
అరే సీను, ఎంత పని చేసావురా సీను. దీనిలో చేయడం వల్ల రా నువ్వు ఇలా అయిపోయింది, దీనివల్ల రా.
ఏమైందిరా మా వాడు ఎందుకు ఇలా అయిపోయాడురా? ఏమైందిరా అసలు ఏమైందిరా? చెప్పరా చెప్పరా, ఈ ఫోటోలేందిరా, ఇదేందిరా, ఈ వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏందిరా, చెప్పరా.
నాకేం తెలీదు, అంతా నందిని వల్లే, అంతా నందిని వల్లే, అంతా నందిని వల్లే. ఇదంతా కళ. శ్రీనుగడికి ఏం జరగకూడదు. అమ్మయ్య, శ్రీనుగడికి ఏం కాలేదు. నిన్న సాయంత్రం నందినిని కలుస్తా అన్నాడు, ఏమైందేమో. అర్జెంటుగా శ్రీనుగడిని కలాలి. అరే అడుగరా.
ఒరే సీను, ఒరే
రే రే
అదిగోరా ఆడ కూర్చున్నాడు.
రండ్రా, ఒరే రండ్రా,
రండ్రా, రే
ఒరే ఫాస్ట్ రా,
రండ్రా, తొందరగా రండ్రా.
పరిగెత్తాను రా.
వదలరా.
ఒరే సీను,
అరే రారా.
ఏంట్రా ఇక్కడున్నావు?
ఒరే బాబు ఇంత పైకి ఎలాగొచ్చినారా బాబు, చూస్తేనే భయం వేస్తుంది.
ఏ చంద్రం, వాడిని జాగ్రత్తగా తీసుకుని రారా.
మేము చాలా భయపడ్డాంరా, ఏమైందో ఏంటో అని. ఉదయం చందుగడకు కల కూడా వచ్చిందంట, దానికి మరింత భయపడ్డాం. నీకోసం ఊరంతా వెతికాం, కానీ చివరికి వచ్చేసరికి నువ్వు ఇక్కడ ఉన్నావు.
ఏమైంది మామ, ఏమైనా తేడాగా రిజల్ట్ వచ్చిందా? చెప్పు మామా.
చెప్పరా, ఏమన్నా అయిందా? నందిని ఏమైనా అన్నదా?
వాడున్న ఈ చోటు వాడి మౌనం చూస్తే తెలియట్లేరా ఆ నందిని మోసం చేసిందని.
శ్రీనిగా నా నందిని మోసం చేసిందంటే బతకగలదా? 2 సంవత్సరాలు దాన్ని వెనకే తిప్పుకుని ఇప్పుడు సారీ చెప్పి మరొకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఊరుకోవడానికి మనం ఏమైనా పిచ్చివాళ్ళమా?
అవురా, వాడు చెప్పేది నిజమే. 2 సంవత్సరాల నుంచి నువ్వు ఆమెను ఎంతలా లవ్ చేస్తున్నది మాకు తెలుసు. ఇంతేరా బాబు, ఈ అమ్మాయిలు సిన్సియర్గా లవ్ చేసే వాళ్ళనే మోసం చేస్తారు. మోసం చేసినందుకు ఆమెకి ఎలా అయినా బుద్ధి చెప్పాల్సిందే.
ఏంట్రా మీరు మాట్లాడేది? వాడు ముందే ఎలాంటి మూడ్లో ఉన్నప్పుడు వాడిని మరింత రెచ్చగొడుతున్నారు.
మేమైతే నిజమే మాట్లాడుతున్నాం. మోసం చేసిన దాన్ని ఏం చేయాలి చెప్పండి, ఏం చేయాలి? నాకైతే నందిని చంపేయాలని ఉంది.
ఎందుకురా చంపేయాలి? ఎందుకు చంపాలి? తను ఏం తప్పు చేసింది? తన వెంట నేను 2 సంవత్సరాలు తిరిగాను అంతేగా. ఏ రోజు కూడా తన నా విషయంలో నన్ను ప్రేమిస్తున్నట్టు ప్రవర్తించలేదు. ఇక్కడ కూర్చొని జరిగిందంతా ఆలోచిస్తుంటే అప్పుడు అర్థమైంది, నన్ను నేను మోసం చేసుకున్నాను తప్ప నందిని నన్ను మోసం చేయలేదు. నేను చెప్తేనే తెలిసిందిరా నా పేరు శ్రీ అని. అటువంటిది నా ప్రేమ విషయం చెప్పకుండా తనకెలా తెలుస్తుందిరా? మనలాగా చాలామంది అబ్బాయిలు తిరిగినంతకాలం తిరిగి వాళ్ళ ప్రేమ విషయం చెప్పరు. చివరికి ఆమె వేరే వాళ్ళని ప్రేమిస్తే ఆమె ఎంతో పెద్ద తప్పు చేసిందిలాగా భౌతికంగా శారీరకంగా ఆమెపై దాడులు చేస్తారు. అలాంటి వాళ్ళంతా ఒక క్షణం ఆలోచిస్తే అర్థమవుతుందిరా, మనకి మనసున్నట్టు అది కూడా స్పందిస్తున్నట్టు అమ్మాయిలకు కూడా మనసు ఉంటుందని అది కూడా స్పందిస్తుందని. నేను ప్రేమిస్తున్నాను కదని నన్నే ప్రేమించాలంటే ఎలారా?
సీను, నువ్వు చాలా గ్రేట్ రా. మేము చాలా భయపడ్డాం, కానీ నువ్వు కరెక్ట్గా ఆలోచించావు. ఇందులో మా తప్పు కూడా ఉందిరా, క్షమించరా.
ఇందులో ఎవరి తప్పు లేదురా. ప్రతి రాత్రి తర్వాత ఒక పగలున్నట్టు నాకు కూడా ఒక మంచి రోజు వస్తుందిరా.
సీనుగాని మిస్ కావడం నందిని బ్యాడ్ లక్ రా భయ్. నువ్వు నిజంగా చాలా గ్రేట్ రా సీను, చాలా గ్రేట్.